ఒసే బామ్మ, నువ్వు చచ్చిపోతానంటే నేను ఈ పెళ్లి సంబంధానికి ఒప్పుకున్నాను. వచ్చి అరగంట సేపు అయ్యింది, ఇంకా పెళ్లి కూతుర్ని చూపించడం లేదు. అర్థమయ్యిందా? ఎందుకు ఈ వెయిటింగు? సుబ్బారావు గారు, ఏంటి మీ అమ్మాయిని ఇప్పటికైనా చూపిస్తారా లేదా? ఏదో ఒకటి చెప్పండి. మళ్ళీ మరో సంబంధం చూడడానికి వెళ్ళాలి, మరి టైం అవుతుంది. ఏంటి కోటి రూపాయల కట్నం ఇస్తారా? అయితే మీ అమ్మాయినే నేను ఖాయం చేస్తాను. ఇంకేముంది, అడ్జస్ట్ చేసుకోవాలా? ఏంటండి అడ్జస్ట్ చేసుకునేది? ఏంటి మీ అమ్మాయికి ఒక కాలు కుంటిగా ఉందా? అది అడ్జస్ట్ చేసుకోవాలా? నో, నా వల్ల కాదు. లేవవే బామ్మ, వెళ్ళిపోదాం. ఈ కుంటిదానికి నేను పెళ్లి చేసుకోవాలా? కోటి రూపాయలు కట్నం ఇచ్చినా మీ సంబంధం నాకు అక్కర్లేదు.